కాకతీయ సామ్రాజ్యము, ఢిల్లీ సుల్తానులు, విజయనగర సామ్రాజ్యం, మొఘల్ సామ్రాజ్యము, బ్రిటిష్ వారు వాళ్ళ సామ్రాజ్యాన్ని ఎన్ని విభాగాలుగా విభజించారో, ఆ విభాగాల్ని ఏమని పిలిచేవారో తెలుసుకుందాం. అలాగే ఆ విభాగాలని పరిపాలించేవారిని ఏమని పిలిచేవారో తెలుసుకుందాం. సామ్రాజ్యము, సామ్రాజ్య విభజన. ఒకటి. కాకతీయ సామ్రాజ్యం. గ్రామాలు, స్థలాలు, నాడులుగా విభజించారు. ఈ విభజనలో అన్నింటికంటే చిన్న భాగాన్ని గ్రామం అని, పది నుంచి ఇరవై గ్రామముల సమూహాన్ని స్థలము అని, కొన్ని స్థలాలు కలయికను నాడులు అని పిలిచేవారు. ఈ విభజనలో అన్నింటికంటే పెద్ద భాగాన్ని నాడులు అని పిలిచేవారు. ఇప్పుడు ఈ విభాగాలను ఒక వరుస క్రమంలో చిన్న భాగము నుండి పెద్ద భాగానికి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడున్న మన పాలిటిక్స్లో గ్రామం అనేది చివరగా ఉంది. ఏ విధంగా అంటే కొన్ని గ్రామాలు కలిస్తే ఒక మండలం, కొన్ని మండలాలు కలిస్తే ఒక జిల్లా, కొన్ని జిల్లాలు కలిస్తే ఒక రాష్ట్రం, కొన్ని రాష్ట్రాలు కలిస్తే ఒక దేశం. ఈ వరుస క్రమాన్ని చూసినట్లయితే గ్రామం అనేది చివరన ఉంది. అదే మాదిరిగా ఇక్కడ కూడా గ్రామము అనే విభాగము చివరగా ఉంటుంది. ఇప్పుడు గ్రామము అనేది చివరగా ఉంటుంది అని తెలిసింది కాబట్టి ఇప్పుడు స్థల, నాడులు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ఈ పదాల ముందు ఉన్న అక్షరాలను గమనించినట్లయితే స్థల అనే పదములో మొదటి అక్షరానికి దీర్ఘం లేదు. నాడులు అనే పదంలో మొదటి అక్షరానికి దీర్ఘము ఉంది. అంటే దీర్ఘం లేని అక్షరాన్ని ఒక మాత్ర కాలంలో చదువుతాం. దీర్ఘమున్న అక్షరాన్ని రెండు మాత్రల కాలంలో చదువుతాం. కాబట్టి స్థలాలు నాడులలో మొదటగా స్థలాలు, తరువాత నాడులు వస్తాయి. ఈ విధంగా మొత్తం చూసుకుంటే గ్రామాలు, స్థలాలు, నాడులుగా వస్తాయి. రెండు. విజయనగర సామ్రాజ్యం. గ్రామాలు, స్థలాలు, నాడులు, మండలాలుగా విభజించారు. ఈ విభజనలో కూడా గ్రామాలను అన్నింటికంటే చిన్న భాగాన్ని గ్రామం అని, కొన్ని గ్రామాలు కలిస్తే స్థలాలు అవుతాయి, కొన్ని స్థలాలు కలిస్తే నాడులు అవుతాయి, కొన్ని నాడులు కలిస్తే మండలాలు అవుతాయి. బీజ విజయంలో అన్నింటికంటే పెద్ద భాగాన్ని మండలాలు అంటారు. ఇప్పుడు ఈ భాగాలను ఒక వరుస క్రమంలో చిన్న భాగము నుండి పెద్ద భాగానికి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో తెలుసుకుందాం. కాకతీయ సామ్రాజ్యం మాదిరిగానే ఇక్కడ కూడా గ్రామాలు చివరగా ఉన్నాయి. తరువాత స్థలాలు, నాడులు, మండలాలు ఉన్నాయి. ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే గ్రామాలు, స్థలాలు, నాడులు, మండలాలుగా వస్తాయి. మూడు. ఢిల్లీ సుల్తానులు. గ్రామాలు, పరగణాలు, షీక్లు, ఇక్తాలుగా విభజించారు.
ఈ విభజనలో కూడా అన్నింటికంటే చిన్న భాగాన్ని గ్రామము అని, కొన్ని గ్రామాలు కలిస్తే పరగణాలు అవుతాయి, కొన్ని పరగణాలు కలిస్తే షీక్లు అవుతాయి, కొన్ని షీక్లు కలిస్తే ఇక్తాలు అవుతాయి. ఈ విభజనలో అన్నింటికంటే పెద్ద భాగాన్ని ఇక్తాలు అంటారు. ఇప్పుడు ఈ విభాగాలను ఒక వరుస క్రమంలో చిన్న భాగము నుండి పెద్ద భాగానికి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో తెలుసుకుందాం. కాకతీయ సామ్రాజ్యం విజయనగర సామ్రాజ్యము మాదిరిగానే ఇక్కడ కూడా గ్రామాలు చివరగా ఉన్నాయి. తరువాత ఉన్న పరగణాలు షీక్లు అనే మొదటి అక్షరాలని గమనించినట్లయితే పా, షీలు అనేవి అక్షరమాలలో పా తరువాత షా అనేది వస్తుంది. కాబట్టి పరగణాలు తరువాత షీక్లు వస్తాయి, తరువాత ఇక్తాలు వస్తాయి. ఈ విధంగా మొత్తం చూసుకుంటే గ్రామాలు, పరగణాలు, షీక్లు, ఇక్తాలు వస్తాయి. గమనిక: ఈ మూడు సామ్రాజ్యాలలో మాత్రమే చివర భాగంలో గ్రామాలు ఉంటాయి. నాలుగు. మొఘల్ సామ్రాజ్యం పరగణాలు, సర్కారులు, సుబాలుగా విభజించారు. ఈ విభజనలో అన్నింటికంటే చిన్న భాగాన్ని పరగణాలు అంటారు. కొన్ని పరగణాలు కలిస్తే సర్కారులు అవుతాయి, కొన్ని సర్కారులు కలిస్తే సుబాలు అవుతాయి. ఐదు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని ప్రెసిడెన్సీలుగా విభజించారు.
ఇప్పుడు ఆ సామ్రాజ్యంలోని పెద్ద భాగాలను పరిపాలించేవారిని ఏమని పిలిచేవారో తెలుసుకుందాం. ఒకటి. కాకతీయ సామ్రాజ్యంలోని పెద్ద భాగాన్ని నాడులు అంటారు. నాడులను పరిపాలించేవారిని నాయంకరులు అంటారు. ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి నాడులలో మొదటి అక్షరం నా, నాయంకరులలో మొదటి అక్షరం నా, రెండూ సేమ్. రెండు. విజయనగర సామ్రాజ్యంలో పెద్ద భాగాన్ని మండలాలు అంటారు. ఈ మండలాన్ని పరిపాలించేవారిని Mandalameshwarudu అంటారు. ఇతనినే నాయక్ అని కూడా అంటారు. ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి మండలాలు అనే పదంలోని మొదటి అక్షరం మా, Mandalameshwarudu అనే పదంలోని మొదటి అక్షరం మా, రెండూ సేమ్. మూడు. ఢిల్లీ సుల్తాన్లలో పెద్ద భాగాన్ని ఇక్తాలు అంటారు. ఇక్తాలను పరిపాలించేవారిని ఇక్తాదారులు అంటారు. వీరినే ముక్తీలు అని కూడా అంటారు. ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్తాలులో మొదటి అక్షరం ఈ, ఇకాదారులు పదంలో మొదటి అక్షరం ఈ, రెండూ సేమ్.
నాలుగు, ముఘల్ సామ్రాజ్యంలో పెద్ద భాగాన్ని సుభాలు అంటారు. సుభాలను పరిపాలించేవారిని సుబేదారులు అంటారు. ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి సుభాలు లో మొదటి అక్షరం సు, సుబేదారులు లో మొదటి అక్షరం సు, రెండూ సేమ్. మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేసినట్లయితే సామ్రాజ్యంలోని పెద్ద భాగాన్ని ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఉదాహరణకు ఒకటి, కాకతీయ సామ్రాజ్యం అనే పదంలోని మొదట ఉన్న క అనే అక్షరంలో ఆ అనే అచ్చు ఉంది. నాడులు అనే పదంలోని మొదట నా అనే అక్షరంలో ఆ అనే అచ్చు ఉంది. రెండింటి మొదటి అక్షరాల్లో ఆ అనే అచ్చు ఉంది. మూడు, ఢిల్లీ సుల్తాన్లులో పెద్ద భాగాన్ని ఇక్తాలు అనే పదంలో మొదట ఈ అనే అచ్చు ఉంది. రెండింటి మొదటి అక్షరాల్లో ఈ అనే అచ్చు ఉంది. నాలుగు, మొఘల్ సామ్రాజ్యం అనే పదంలోని మొదట మో అనే అక్షరంలో ఓ అనే అచ్చు ఉన్నప్పటికీ ఊ అనే అచ్చు ఉందనుకోండి, ఎందుకంటే మో అనే అక్షరంలో కొమ్ము ఉంది కాబట్టి. సుభాలు అనే పదంలోని మొదట సు అనే అక్షరంలో ఉ అనే అచ్చు ఉంది. రెండింటి మొదటి అక్షరాల్లో ఉ అనే అచ్చు ఉంది. ఐదు, బ్రిటిష్ వారు మన దేశాన్ని ప్రెసిడెన్సీలుగా విభజించారు అని మనకు తెలుసు కాబట్టి ఈజీగా గుర్తుంటుంది. రెండు, పైన నాలుగు గుర్తుంటాయి కాబట్టి విజయనగర సామ్రాజ్యంలో పెద్ద భాగాన్ని ఈజీగా గుర్తుపట్టవచ్చు. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.